chaitanya నిశ్చితార్థం తర్వాత మొదటిసారిగా సమంతతో దర్శనమిస్తూ వచ్చేసిన నాగ chaitanya ఇక ఒక్కసారిగా మీడియా కళ్ళకి చిక్కుతూ రావడంతో వైరల్గా మారుతున్న ఫొటోస్. అందరికీ తెలిసిన విషయమే, సమంత నాగ chaitanya జంట విడిపోయినప్పటికీ ప్రొఫెషనల్గా ఎంతో ఫ్రెండ్షిప్ని కొనసాగించాలని సోషల్ మీడియాలో ఒకరినొకరు ఫాలో చేసుకుంటూ వచ్చేవారు. కానీ chaitanya నిశ్చితార్థం తర్వాత సమంతని అన్ఫాలో చేయడం అందరం చూస్తూ వచ్చాం. ఇప్పటి వరకు సమంతని నిందిస్తూ రావడంతో సమంతది మాత్రమే తప్పనుకున్న వారంతా ఈరోజు శోభితని chaitanya పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవడంతో ప్రతి ఒక్కరు కూడా రియలైజ్ అయ్యాము అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ వస్తున్నారు చైతన్యపై. ఇది ఇలా ఉంటే సమంతకి సంబంధించిన ఒక పర్సనల్ న్యూస్ కూడా వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ టాప్ డైరెక్టర్ని ప్రేమిస్తూ ఉందని, తనతో డేటింగ్ గత కొన్ని రోజులుగా చేస్తుందని, అందుచేతనే బాలీవుడ్కి మకాన్ని మార్చి ఇంకా తెలుగు ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పబోతుంది శామ్ అంటూ వస్తున్న వార్తల ప్రకారమే శామ్ సైతం ఎప్పటికప్పుడు తన డేటింగ్ డైరెక్టర్తో కలిసి కనిపిస్తూనే ఉంది మీడియా వాళ్ళకి. అయితే ఇప్పుడు సేమ్ ఎయిర్పోర్ట్లో సమంత నాగ chaitanya ఒకరితో ఒకరు దగ్గరగా ఉన్న కొన్ని ఫొటోస్ కూడా వైరల్గా మారుతున్నాయి.